నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాభిసారిక పరిణయం ఎపిసోడ్ 47. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. యోగి కోసం వెయిట్ చేస్తూ గార్డెన్ ఏరియాలో అటూ ఇటూ తిరుగుతోంది అభి. ఏంటే బయటే నుంచున్నావు, లోపలికి రా, నీతో మాట్లాడాలి. అక్క వాళ్ళ అత్తవారి ఇంటి కబుర్లు చెబుదువు గాని వినాలని ఉంది అంది స్వప్న అభి దగ్గరికి వస్తూ. అమ్మా, నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. బయటికా? ఎక్కడికి? అది యోగి వస్తా అన్నాడు, అందుకే బయట వెయిట్ చేస్తున్నాను. అవునా, అయితే లోపల కూర్చోవచ్చు కదా, అబ్బాయి కూడా లోపలికి వస్తాడు, టీ తాగి వెళ్తాడు కదా. లేదమ్మా, ఇప్పటికే బాగా లేట్ అయ్యిందిగా, చీకటి పడకుండా తిరిగి వచ్చేస్తాము. కావాలంటే వచ్చాక డిన్నర్ చేస్తాడు. అభి చెప్తూ ఉండగానే యోగి హారన్ సౌండ్ వినిపించింది. సరే అమ్మా, బాయ్, త్వరగా వచ్చేస్తాను చెప్తూ పరుగు తీసింది అభి. అభి బైక్ ఎక్కగానే జుమ్ అంటూ డ్రైవ్ చేశాడు యోగి. ఈ కాలం పిల్లలు మరీ ఫాస్ట్గా ఉన్నారు. 2 రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇలా చట్టాపట్టాలు వేసుకుని తిరిగే ధైర్యం మా రోజుల్లో మాకస్సలు లేదు. జనరేషన్ మార్పు అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది స్వప్న. హమ్మయ్య, ఫైనలీ నిన్ను చూశాను. 2 రోజులు నిన్ను చూడకపోతే పిచ్చెక్కిపోయింది నాకు. ఏ బెంగ పెట్టుకున్నావా? ఏమో, దీన్ని బెంగ అనే అంటారేమో. నీకస్సలు నేను గుర్తురాను కదా. ఎవరు చెప్పారు? బాగా గుర్తొచ్చావు. నిజం చెప్పవే. అరే నిజంరా, బాగా గుర్తొచ్చావు. అందుకే కదా నువ్వు రా అని అనగానే పరిగెత్తుకుంటూ వచ్చేశాను. ఏం గుర్తొచ్చిందే? కళ్ళు మూసుకుని నిన్ను తలుచుకుంటే నీ రూపం నా కళ్ళ ముందు కదులుతోంది. మన మధ్య జరిగిన చిలిపి సంఘటనలు అన్నీ గుర్తుకొస్తున్నాయి. యోగికి దగ్గరగా జరిగి వెనక నుంచి తన చేతులు ముందుకు పెట్టి గట్టిగా హత్తుకుని కూర్చుంది. ఏంటే నీలో ఇంత మార్పు, హగ్ చేసుకుంటున్నావు నన్ను, అది కూడా హైవే మీద. ఇప్పుడు నాకు ఫుల్ రైట్స్ వచ్చేసాయి కదా, మా అక్క పెళ్ళి అయిపోయింది, సో మనకి లైన్ క్లియర్ అయిపోయింది, ఇంక మనకి హద్దులు లేవు. 2 రోజుల్లో మన పెళ్ళి, నువ్వు నాకు కాబోయే హస్బెండ్వి, ఇంక నాకేంటి భయం?
అబ్బో పర్లేదే, అమ్మాయి గారు రొమాన్స్లో ఒక అడుగు ముందుకు వేస్తున్నారు. ఏ వేయకూడదా? వెనకే ఉండిపోనా? అమ్మో వద్దే, ఇలాగే బాగుంది. నువ్వు నన్ను అలా హత్తుకుని కూర్చుంటే ఒళ్ళంతా విద్యుత్ ప్రవహిస్తున్నట్లు అనిపిస్తోంది తెలుసా? ఎప్పటి నుంచో ఇలాంటి స్పర్శ కోసం వెయిట్ చేస్తున్నాను. ఫైనలీ ఈరోజు నువ్వు నాకు ఇంత దగ్గరగా. యోగేష్ చాలా థ్రిల్ ఫీల్ అవుతూ అంటున్నాడు. యోగేష్ మాటలు విని ముసిముసిగా నవ్వుతూ, యోగి నీకు ఒక విషయం చెప్పనా అంది అభి. ఏంటి చెప్పు. మా అక్క వాళ్ళ ఇంట్లో 2 రోజులున్నానా? బాబోయ్, వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఉన్నారో తెలుసా? ఎవరి గురించి మాట్లాడుతున్నావు అభి? ఇంకెవరు, మా అక్క మా బావ. ఏం చూసావే నువ్వు? అరే నేను నిజం చెప్తున్నానురా, కావాలని చూడలేదు, అన్ఎక్స్పెక్ట్లీ చూశాను. అరే ఏం చూసావు ముందది చెప్పు. నిన్న నైట్ నీతో మాట్లాడి టెర్రస్ పై నుంచి కిందకి వెళ్ళానా, చీకట్లో ఎవరివో గుసగుసలు వినిపిస్తున్నాయి. కొంచెం భయం వేసింది. కానీ నా గురించి నీకు తెలుసు కదా, అసలే నాకు ఎగ్జైట్మెంట్ బాగా ఎక్కువ. ఎవరా అలా చీకట్లో గుసగుసలు చెప్పుకుంటున్నారు చూడాలని అనిపించింది. చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాను. వెళ్ళాక అనిపించింది ఎందుకు వెళ్ళానా అని. ఏం చూసావే నువ్వు? యోగి నవ్వుతున్నాడు. సిగ్గుతో చచ్చిపోయాన్రా బాబు. అరే ఏమిటి సస్పెన్స్, నువ్వేం చూసావో ముందు అది చెప్పు. మా అక్క మా బావ ఒకరిని ఒకరు హగ్ చేసుకుని డీప్గా లిప్ కిస్ పెట్టుకుంటున్నారు. ఓసిని, ఈ మాత్రం దానికి ఇంత బిల్డప్పా? వాళ్ళు బీచ్లో అందరూ చూస్తూ ఉండగానే చాలా అడ్వాన్స్గా ఉన్నారు కదా, వాళ్ళకి ఇది ఒక లెక్క. అది కాదురా, బావ ఒంటి మీద షర్టు లేదు, అక్కకి కూడా చీర పిన్ తీసేస్తున్నాడు. అది చూసి నాకు కాళ్ళు చేతులు ఆడలేదు, భయం వేసింది. వాళ్ళేం చేస్తున్నారో చూడాలని అనిపించినా వాళ్ళు నన్ను చూస్తే ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. నా వల్ల వాళ్ళ రొమాన్స్కి ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే గతం గుర్తుకొచ్చేస్తుందేమో అని అనిపించింది. ఒసేయ్, ఇంతకీ వాళ్ళు నిన్ను చూసారా లేదా? చూడలేదు. పిల్లిలాగా ఎలా వెళ్ళానో అలాగే తిరిగి నా రూమ్కి వచ్చేశాను. కానీ ఆ తర్వాత నాకు అస్సలు నిద్ర పట్టలేదు. వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? రేపు కదా వాళ్ళ ఫస్ట్ నైట్, ముందే వాళ్ళిద్దరూ అక్కడ ఏం చేస్తున్నారు? ఎవరైనా నాలాగే చూస్తే వాళ్ళ పరిస్థితి ఏమిటి? బావగారంటే ఫస్ట్ నుంచి ఫాస్ట్, కానీ అక్క చాలా అమాయకంగా ఉండేది కదా.
అక్క ఇలా ఇంత అడ్వాన్స్గా ఎలా తయారయ్యింది? ఇలాంటి ప్రశ్నలతో బుర్ర వేడెక్కిపోయిందిరా బాబు నాకు. అభి మాటలు విని పకపక నవ్వుతున్నాడు యోగి. వాళ్ళ గురించి నీకెందుకే ఎక్కువ ఆలోచిస్తున్నావు? వాళ్ళకి పెళ్ళైపోయింది, ఒకరి మీద ఒకరికి ఫుల్ రైట్స్ ఉన్నాయి. ముహూర్తాలు పద్ధతులు అంటూ వెయిట్ చేయలేకపోయారేమో, అందుకనే ఇద్దరూ ఓకే అనుకుని కమిట్ అయి ఉంటారు, తప్పేమిటి అన్నాడు యోగి. అదంతా పక్కన పెట్టు. మార్నింగ్ నేను లేచి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయి అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి వచ్చేస్తుంటే మా అక్క చాలా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి, అదేంటే అప్పుడే వెళ్ళిపోతావు, ఈరోజు నాకు తోడుగా ఉండవే, నైట్ ఫస్ట్ నైట్ అంటున్నారు, నాకు భయమేస్తుంది అంటూ ఎంత అమాయకంగా ఫోర్స్ కొట్టిందో. దాని నటనకి నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. నైట్ నేను చూసిందంతా మరొక్కసారి కళ్ళ ముందు కదిలింది. అక్కా నేను ఇంటికి వెళ్ళాలి, అమ్మ రమ్మంది అని ఏదో ఒకటి చెప్పి బయటికి వచ్చేశాను చెప్పింది అభి. నవ్వుతున్నాడు యోగి అభి మాటలు వింటూ. ఇద్దరూ కలిసి బీచ్కి చేరుకున్నారు. ఒకరి చేతులు ఒకరు పట్టుకుని చాలా దూరం నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఒకచోట కూర్చుని సన్ రైజ్ చూస్తున్నారు. వావ్ బ్యూటిఫుల్, బాగుంది కదా అభి? అవును చాలా బాగుంది అంటూ యోగేష్కి దగ్గరగా జరిగి భుజం మీద తల వాల్చుకుంది. యోగి, తెల్లవారితే నన్ను పెళ్ళికూతుర్ని చేస్తారు, నిన్ను పెళ్ళికొడుకుని చేస్తారు. మనకి పెళ్ళి, మన కల నెరవేరబోతోంది కదా. అవును, చెప్పలేనంత ఆనందంగా ఉంది అభి. గత జన్మలో నీకు నేను ఇచ్చిన మాట ఇప్పుడు నెరవేర్చుకుంటున్నాను. చాలా అవరోధాలు దాటి ఇక్కడి వరకు వచ్చాము. మన కల నెరవేరడానికి ఇంకా ఎంతో సమయం లేదు. తన భుజంపై తల వాల్చిన అభి తలపై తాను తలవాల్చి అంటున్నాడు యోగి. మన కలయిక చాలా విచిత్రం కదా? అవును, చాలా చాలా విచిత్రం. గత జన్మ ప్రేమ ఈ జన్మ పరిణయంగా మారుతోంది. మన ప్రేమని పరిణయంగా మార్చడానికి మీ జేజీ నిశీధుడు ఎన్నో సంవత్సరాలుగా మన రాక కోసం ఎదురు చూస్తూ మనం జన్మించగానే రక్షకుడిగా ఉంటూ మన గమ్యాన్ని చేరేలాగా చేశాడు. అతని కార్యదీక్ష వల్లే మనం ఒకటిగా మారాము. నిజం కదా యోగి? జేజీకి మనం రుణపడి ఉంటాము. తల్లి తండ్రి లేని నన్ను గత జన్మలో ఎంతో అల్లారు ముద్దుగా పెంచాడు. ఈ జన్మలో అదృశ్య రూపంగా వెన్నంటి కాపాడుతూ ప్రమాదం దరి చేరుతున్న ప్రతిసారి రక్షకుడుగా నిలబడ్డాడు. అలాంటి జేజికి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. అభి కళ్ళల్లో చిన్న కన్నీటి పొర.
తప్పకుండా తీర్చుకోగలము యోగి అభి కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. అభి అర్థం కానట్టు అయోమయంగా చూస్తోంది. ఏంటి అలా చూస్తున్నావు? మీ జేజీ తల్లి తండ్రి తానే అయ్యి నిన్ను పెంచాడు కదా, ఇప్పుడు నువ్వు మీ జేజీకి తల్లివి కావచ్చు నవ్వాడు. అంటే? అర్థం కానట్టు చూస్తోంది అభి. అంటే అని అంత అమాయకంగా అడగద్దు. మనకి పెళ్ళైపోయింది, రేపో ఎల్లుండో లేకపోతే ఇంకా కొన్ని రోజుల తర్వాతో ఫస్ట్ నైట్ కూడా అయిపోతుంది. సరిగ్గా 10 మంత్స్ తిరిగేసరికి ఒక పండంటి బిడ్డకి జన్మనిద్దువు గాని. యోగి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పుడే పిల్లలా? I'm just 20. ముందు మా అక్కకే పిల్లలు పుట్టాలి, నాకు కాదు. మీ జేజీ నీకు కావాలంటే మనం త్వరగా కష్టపడాలి డియర్, చిలిపిగా చూస్తూ అన్నాడు యోగి. అయినా కూడా మా అక్క తర్వాత నాకు ప్రెగ్నెన్సీ వస్తేనే బాగుంటుంది. అక్క కన్నా ముందే నాకు పిల్లలు పుడితే అందరూ ఏమంటారు చెప్పు? ఏమనుకుంటారు? కొత్త జంట బాగా కష్టపడ్డారు అనుకుంటారు చిలిపిగా చూస్తూ నవ్వాడు యోగి. యోగి నవ్వు చూసి తాను కూడా నవ్వుతూ, చాలే వేషాలు, ఇప్పుడే చెప్తున్నాను, నాకు 5 ఇయర్స్ వరకు పిల్లలు వద్దు. నా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక అప్పుడు ప్లాన్ చేద్దాము ప్లీజ్. సరేనే, నీ ఇష్టం. నాకైతే వెంటనే పిల్లల్ని కనాలని అనిపిస్తోంది. అనిపిస్తుంది అనిపిస్తుంది, ఎందుకు అనిపించదు? ఎంజాయ్మెంట్ మీకు, హెరాస్మెంట్ మాకు. అబ్బాయిలకి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. ప్రెగ్నెన్సీ క్యారీ చేయాల్సింది అమ్మాయిలు. ఎంత కేర్గా ఉండాలి చెప్పు? ఒకటా రెండా, 9 మంత్స్ జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. వామిటింగ్స్, కళ్ళు తిరగడం అంటూ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. బెడ్ రెస్ట్ కూడా చెప్తూ ఉంటారు. ఇవన్నీ క్యారీ చేయాలి అంటే అట్లీస్ట్ నాకు ఒక 23 ఇయర్స్ అయినా వచ్చే వరకు ఆగ్రా బాబు ప్లీజ్ అంది అభి. ఒసేయ్, ఎందుకే ఇంత భయం పెట్టుకున్నావు ప్రెగ్నెన్సీ అంటే? అయినా నాకు ఇవన్నీ తెలుసు, నేనేదో క్యాజువల్గా అన్నాను. పెళ్లి చేసుకోగానే పిల్లలు పుట్టేస్తారా ఏంటి? నేను మాత్రం ఆలోచించినా ఏంటి నీ గురించి? Don't worry. అభి కంగారు పడుతుంటే చూసి నవ్వుతూ భుజం చుట్టూ చేతులు వేసి చిన్నగా తడుతూ ధైర్యం చెబుతూ అన్నాడు. అయినా ఈరోజు ఎందుకో భలే ముద్దుగా కనిపిస్తున్నావే. అవునా, ఎందుకలా కనిపిస్తున్నా? చక్రాల లాంటి తన కళ్ళు తిప్పుతూ అడిగింది అభి. పెళ్ళికల వస్తే అందంగా కనిపిస్తారంటారు కదా, అది నిజమేనేమో అన్నాడు యోగి. నిజమే అయ్యుంటుంది, నువ్వు కూడా చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావు. అవునా, నీకు నచ్చుతున్నానా?
చాలా చాలా చెప్పలేనంత అంటూ తన రెండు చేతులు బారుగా చాపి ఇంత ఇష్టం నువ్వంటే అంది నవ్వుతూ. బాబోయ్, అంత నచ్చుతున్నానా? అభి ఎక్స్ప్రెషన్స్ చూసి కనురెప్పలు ఎగరేసి అడిగాడు. చెప్పాను కదా, చాలా చాలా నచ్చావు. అలాంటప్పుడు ఒక ముద్దు ఇవ్వొచ్చుగా. వెయిట్ చేయి, ముద్దుల కోసం హగ్గుల కోసం వెయిట్ చేయి. ఇలా ముందే అడ్వాంటేజ్ తీసుకుంటే థ్రిల్ పోతుంది యోగి. ఇప్పటికే ఒకసారి మనం ముద్దు పెట్టుకున్నాము. అదేంటే థ్రిల్ పోతుంది అంటున్నావు? ఎవరు చెప్పారు నీకు? నువ్వే ఆలోచించు యోగి, నిజమే కదా నేను చెప్పేది. చూడు, ఎప్పుడెప్పుడు ముద్దు పెట్టుకుందామా, ఎప్పుడెప్పుడు హగ్ చేసుకుంటామా, ఎప్పుడెప్పుడు మాకు ఏకాంతం దొరుకుతుందా అని వెయిట్ చేయడంలో కూడా భలే థ్రిల్ ఉంటుంది. ఆ క్షణాల గురించి ఆలోచిస్తూ అవి వచ్చినప్పుడు అనుభవిస్తుంటే చాలా బాగుంటుంది. అలాంటి మధుర క్షణాల కోసం ఈ మాత్రం దూరం మెయింటైన్ చేద్దాము ఈ 2 రోజులు ప్లీజ్ నవ్వుతూ కవ్విస్తూ అంది అభి. అంతేనంటావా? రొమాంటిక్గా చూస్తూ అడిగాడు యోగేష్. అంతే కదా, వెయిట్ చేసి తీసుకునే ముద్దు మరీ రుచిగా ఉంటుంది చిలిపిగా చూస్తూ కిలకిలా నవ్వింది అభి. ఇద్దరూ టైం అవుతోందని తిరిగి ఇంటికి బయలుదేరారు. అభిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తాను ఇంటికి చేరుకున్నాడు యోగి. గుమ్మాలకు మామిడాకులు కట్టారు. ఇంటి నిండా చుట్టాలు. ఆడవాళ్ళందరూ కలిసి హడావిడి హడావిడిగా ఏవేవో వంటలు చేస్తున్నారు. రకరకాల కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడే యోగి ఎంత పెద్దవాడైపోయాడు, చూస్తూ చూస్తూనే వాడికి పెళ్లి రోజు వచ్చేసింది అని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళ మాటలు విని చిన్న నవ్వు నవ్వుతూ తన రూంలోకి వెళ్ళిపోయాడు యోగి. మరొక వైపు అభి ఇంటి దగ్గర కూడా సందడి మొదలయ్యింది. పిన్నమ్మలు, పెద్దమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ కలిసి హడావిడి హడావిడి చేస్తున్నారు. తెల్లవారితే అభిని పెళ్లి కూతుర్ని చేయడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. అభి వయసు ఉన్న ఆడపిల్లలందరూ, ఏంటే కాబోయే శ్రీవారితో షికారికి వెళ్ళొస్తున్నావుట, ఏమంటున్నారు మీ వారు అంటూ తెగ ఆట పట్టిస్తున్నారు. అబ్బా వదలండి అంటూ సిగ్గుపడుతూ తన రూంలోకి వెళ్ళిపోయింది అభి. అజయ్, స్వప్న ఇంటి దగ్గర పనులన్నీ పూర్తి చేసుకుని ఫ్రూట్సు, స్వీట్సు, వైవిధ్యకి మహిధర్కి కొత్త బట్టలు అన్నీ సర్దుకుని వైవిధ్య అత్తవారింటికి బయలుదేరారు. వైవిధ్యని మహిధర్ని చక్కగా సింగారించి పురోహితుల చేత పూజ చేయించి దంపత్తాంబూలాలు తీసుకుని ఆశీర్వదించి గదిలోకి పంపించారు. అక్కడ కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయ్యాక వైవిధ్య అత్తవారికి, మామగారికి, అక్కడ ఉన్న చుట్టాలందరికీ కూడా పేరు పేరున, ఉదయం మా రెండో అమ్మాయిని పెళ్లి కూతురుని చేస్తున్నాము, అందరూ తప్పకుండా వచ్చి ఆశీర్వదించండి అని చెప్పి ఇంటికి ప్రయాణమయ్యారు స్వప్న, అజయ్.
తెల్లవారడంతోనే హడావిడి మొదలైపోయింది. ఇంటి నిండా చుట్టాలు. పచ్చని పందిరి కింద కూర్చుని బ్యాండ్ మేళం వాళ్ళు చక్కగా మంగళ వాయిద్యాలు వాయిస్తుంటే అభిని ముత్తైదువులందరూ చేరి తలకు నూనె పెట్టి పసుపు నలుగు పిండితో ఒళ్ళంతా పట్టించి కుంకుమ పెట్టి హారతి ఇచ్చి అక్షతలు వేస్తున్నారు. అభి ఫ్రెండ్స్ మన బ్యాచ్లో అందరికంటే త్వరగా అభి పెళ్లి చేసుకుంటోంది అని తెగ ఏడిపిస్తున్నారు అభిని. పెళ్లి కల వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే బాలా, హడావిడిగా రెడీ అవుదాం చెలో లైలా, ముచ్చటగా మేళం ఉంది ఆజా ఆజా అని పిచ్చ పిచ్చగా పాటలు పాడుతూ హడావిడి హడావిడి చేస్తూ గోల గోల చేస్తూ అభిని తెగ ఏడిపిస్తున్నారు. అభి వాళ్ళని చూసి నవ్వుతూ చిరుకోపంతో, ఆగండే, మీరు కూడా చేసుకుంటారు కదా పెళ్ళి, అప్పుడు చెప్తాను, అప్పుడు వస్తుంది నాకు టైం అంటోంది నవ్వుతూ. మంగళ స్నానాలు చేయించి తెల్ల చీర కట్టి కళ్యాణం బొట్టు బుగ్గన చుక్క పెట్టి తల నిండా పువ్వులు పెట్టి అభి పెళ్లి కోసం కొన్న జ్యువెలరీ మొత్తం అలంకరించి పెళ్లికి వచ్చిన పిన్నులు, పెద్దమ్మలు, మరికొంతమంది ముత్తైదువులు అందరూ కలిసి హారతులిస్తూ పాటలు పాడుతూ నవవధువుగా ఉన్న అభిని అక్షతలు వేసి ఆశీర్వదించారు. చూడటానికి రెండు కళ్ళు చాలనంత అందంగా ఉంది అభి. చెంగు చెంగుమని ఎగురుతూ తెగ అల్లరి చేసే అభి పొందికగా సిగ్గుపడుతూ పెళ్లి కూతురుగా కనిపిస్తుంటే అజయ్ కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. మనసంతా బాధతో నిండిపోయింది. వైవిధ్య వెళ్ళి వారం కూడా కాకుండానే తన రెండో కూతురికి కూడా పెళ్ళి, అభి కూడా అత్తవారింటికి వెళ్ళిపోతుంది అన్న ఆలోచన ఆయన మనసుని చాలా బాధిస్తోంది. కానీ తండ్రిగా తన బాధ్యత నిర్వర్తించడం తన కర్తవ్యమని తనకి తానే చెప్పుకుంటూ కన్నీళ్లను బయటికి రానివ్వకుండా అదుపు చేసుకుంటూ పెదవుల మీద చిరునవ్వుతో అక్షతలు వేసి ఆశీర్వదించి, నా చిట్టి తల్లి, నా బంగారం అంటూ నుదుటి మీద ముద్దు పెట్టాడు. అజయ్తో పాటు స్వప్న కూడా అక్షతలు వేసి తనని తాను కంట్రోల్ చేసుకోలేక అభిని పట్టుకుని ఏడ్చేసింది. స్వప్న అలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే అభికి కూడా చాలా బాధగా అనిపించింది. తనకి తెలియకుండానే కళ్ళు చెమ్మగిల్లాయి. స్వప్న, ఏమిటిది? నువ్వు బాధపడితే అభి కూడా ఏడుస్తుంది చూడు. చాలా సంతోషంగా ఉంది అది, బాధ పెట్టవద్దు. నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటే అది ఈ అకేషన్ని ఎంజాయ్ చేయలేదు. నవ్వుతూ ఉండాలి కదా మన పిల్లలు, అప్పుడే కదా మనం సంతోషంగా ఉంటాము. స్వప్న భుజం తట్టి ధైర్యం చెప్పాడు అజయ్.
అవును అంటూ కళ్ళు తుడుచుకుంది స్వప్న. మరొక వైపు యోగిని కూడా పెళ్లి కొడుకుని చేస్తున్నారు. ధూమ్ ధామ్గా జరుగుతోంది అక్కడ కార్యక్రమం. యోగి ఫ్రెండ్స్ అందరూ చుట్టూ చేరి చేసే హడావిడి అంతా ఇంత కాదు. అరే మామా, మాకు తెలియకుండా ఇంత పెద్ద స్టోరీ ఎలా నడిపించావురా? మన బ్యాచ్లో కూడా ఒక మగాడున్నాడు, ఫ్యామిలీని ఒప్పించి మరీ లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాడు, వరే వాహ్ అని యోగేష్ని తెగ ఆట పట్టిస్తున్నారు. అత్త కడుపు చల్లగా, అమ్మ కడుపు చల్లగా అని యోగేష్ వాళ్ళ నానమ్మ యోగేష్ని ఆశీర్వదించి తలకి నూనె పెట్టి ముందుగా అక్షతలు వేసింది. తర్వాత ముత్తైదువులందరూ చేరి పసుపులు రాసి నలుగు పెట్టి మంగళ స్నానాలు చేయించి తెల్లని పట్టుపంచ, కళ్యాణం బొట్టు, బుగ్గన చుక్క పెట్టి పెళ్లి కొడుకుగా ముస్తాబు చేశారు. పెళ్లి కొడుకుగా ముస్తాబైన యోగేష్ని ముత్తైదువులందరూ అక్షతలు వేసి ఆశీర్వదించి తాంబూలాలు తీసుకుని ఎవరి ఇంటికి వాళ్ళు చేరుకున్నారు. అభి ఇంటి దగ్గర, యోగేష్ ఇంటి దగ్గర జరిగే ప్రతి అకేషన్ని ఫోటోగ్రాఫర్స్ అందంగా వీడియోస్, ఫొటోస్ తీస్తున్నారు. అభి చుట్టూరా ఎవరో ఒకరు ఉంటూనే ఉన్నారు. యోగిని కూడా పెళ్ళికొడుకుని చేసి ఉంటారు కదా, ఎలా ఉన్నాడో చూడాలని ఉంది. ఫోన్ చేస్తే కానీ ఎలా మాట్లాడను, నా చుట్టూ ఎవరో ఒకరు ఉంటూనే ఉన్నారు కదా అనుకుంటోంది మనసులో. అక్కడ యోగేష్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇది పెళ్లి కూతురుగా ఎలా ఉండి ఉంటుంది చూడాలని ఉంది. అరే, ఇలాంటి అకేషన్స్ జరిగేటప్పుడు పెళ్లి కొడుకుని ఒకచోట, పెళ్లి కూతురిని ఒకచోట ఎందుకు చేస్తారు? ఒకే చోట పెడితే ఎంత బాగుంటుంది. తనతో మాట్లాడాలని ఉంది, కానీ వీళ్ళేంటి నా చుట్టూ? ఈ 2 రోజులు నన్ను సింగిల్గా వదలరేమో అనుకుంటున్నాడు యోగి తన చుట్టూ ఉన్న రిలేటివ్స్ వైపు చూస్తూ. అందరూ ఒకటే కబుర్లు, ఒకటే ముచ్చట్లు, తెగ జోక్స్ వేస్తూ నవ్విస్తున్నారు. పెళ్ళి 2 రోజుల్లో ఉండడంతో చాలా హడావిడిగా ఉన్నారు. కళ్యాణ మండపానికి చేరుకోవాల్సిన వస్తువులన్నీ ప్యాక్ చేసుకుంటున్నారు. యోగి వాళ్ళ ఇంటి దగ్గర ఎంత హడావిడి ఉందో అభి వాళ్ళ ఇంటి దగ్గర కూడా అంతే హడావిడి ఉంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. మధ్యాహ్నం భోజనాల టైం అవ్వడంతో అందరూ కొంచెం రిలాక్స్ అయ్యి బంతికి కూర్చున్నారు. హమ్మయ్యా అనుకుంటూ యోగేష్ వెంటనే అభికి మెసేజ్ చేశాడు. తన ఫోన్ తన చేతుల్లోనే ఉండడంతో వెంటనే యోగేష్ పంపించిన మెసేజ్ చూసింది. ఏయ్ పెళ్లి కూతురా, ఏం చేస్తున్నావు అని యోగేష్ పంపించిన మెసేజ్ చూసి నవ్వుతూ, మీరేం చేస్తున్నారు పెళ్ళికొడుకు గారు అని రిప్లై ఇచ్చింది అభి. నీ గురించే బాగా ఆలోచిస్తున్నాను. అవునా? సేమ్, నేను కూడా నీ గురించి ఆలోచిస్తున్నాను.
ఏయ్, ఒక ఫోటో పెట్టవే, చూస్తాను. నువ్వే ముందు పెట్టొచ్చుగా. సరే పంపిస్తాను. యోగేష్ తన పిక్స్ పంపించాడు. అబ్బా భలే ఉన్నావురా హ్యాండ్సమ్గా, ముద్దొస్తున్నావు. అయితే వచ్చి ఇవ్వచ్చుగా. ఇంకెంత, 2 రోజులు వెయిట్ చేయి, తీసుకుందువు గాని. డెఫినెట్గా తీసుకుంటాను. నువ్వెలా ఉన్నావో చూడాలని ఉంది. మార్నింగ్ నుంచి నీతో మాట్లాడాలని తెగ ట్రై చేస్తున్నాను, కానీ ఎవరో ఒకరు నాతో ఉంటూనే ఉన్నారు. అవునా, సేమ్ నా సిచ్యువేషన్లానే ఉంది నీకు కూడా. ఇప్పుడు కూడా నా పక్కన మా పిన్ని ఉంది, చూసి చూడనట్టు నా వైపు చూస్తూనే ఉంది. మెసేజ్కి రిప్లై ఇచ్చింది అభి. పర్వాలేదులే, చూస్తే చూసింది, కాసేపు చాటింగ్ అన్నా చేయవే బాబు, పిచ్చెక్కిపోతున్నాను. నీ ఫోటో పెడతానన్నావు, పెట్టావా? 1 మినిట్ వెయిట్ చేయి, పంపిస్తున్నాను అంటూ సెల్ఫీ తీసుకుని పంపించింది అభి. వావ్, ఎంత బాగున్నావే పెళ్లి కూతురు గెటప్లో. అందంగా ఉంటావని అనుకున్నాను, కానీ మరీ ఇంత అందంగా ఉంటావని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ, నీకు కూడా ముద్దొస్తున్నానా? అంతకంటే ఎక్కువే. ఇంకా 2 రోజులు టైం ఉంది మన పెళ్ళికి, చాలాసేపు వెయిట్ చేయాలి కదా. 2 రోజులే కదా యోగి, చాలా రోజులు అన్నట్టు మాట్లాడుతున్నావు. 2 రోజులు అంటే నీకు చాలా తక్కువ అని అనిపిస్తోందా? నాకైతే ఎప్పుడెప్పుడు నీ మెడలో 3 ముళ్ళు వేసేద్దామా, నిన్ను ఎత్తుకు వచ్చేద్దామా అని ఆశగా ఉంది. అంటే ఏంట్రా, పెళ్ళైపోగానే నేను మీ ఇంటికి వచ్చేయాలా? మా అమ్మ ఏడ్చింది తెలుసా, మార్నింగ్ నాకు చాలా బాధ అనిపించింది. ఒసేయ్, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యే వరకు రావాలి కదా. అయినా అందరం సిటీలోనే ఉంటున్నాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు నువ్వు అక్కడికి ఇక్కడికి వెళ్ళొచ్చు. మా ఇంట్లోనే ఉండిపోమని నేను అనట్లేదు కదా. నువ్వు చాలా మంచివాడివిరా. అబ్బో అవునా, ఇప్పుడు నేనేం చేశానే, ఎందుకు కాంప్లిమెంట్ ఇస్తున్నావు? నువ్వు ప్రత్యేకించి ఏమీ చేయక్కర్లేదు. నీ జీవితంలోకి వస్తున్న ఒక అమ్మాయి గురించి ఇంతలాగా ఆలోచిస్తున్నావు చూడు, ఇది చాలదా నువ్వు మంచివాడివి అని చెప్పడానికి? పెద్దగా అమ్మాయిలకు కోరికలేమీ ఉండవు. పెళ్ళికి ముందు తండ్రి సపోర్ట్ ఎలా ఉంటుందో, పెళ్ళయ్యాక భర్త నుంచి అలాంటి ఆదరణ, ప్రేమ ఆశిస్తారు ఆడవాళ్ళు. అవి లభిస్తే వాళ్ళంత అదృష్టవంతులు ఉండరు, లభించకపోతే వాళ్ళంత దురదృష్టవంతులు ఉండరు. అభి, don't worry, ఏదేదో ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. పెళ్ళి కాకుండానే పుట్టింటి గురించి బెంగ పెట్టుకుంటున్నావు. చూడు అభి, నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. మా మమ్మీ డాడీ గురించి నీకు మొత్తం తెలుసు. నాకన్నా ఎక్కువగా నిన్నే చూసుకుంటారు వాళ్ళు. యాక్చువల్లీ మా అమ్మకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. నా తర్వాత ఎందుకనో వాళ్ళకి పిల్లలు పుట్టలేదు. సో తన కోరిక ఇప్పుడు తీరుతుంది. మా అమ్మ ఫుల్ హ్యాపీ.
అయినా నీ ధైర్యం కోసం నేను నీకు మాటిస్తున్నాను. ఒకవేళ మా మమ్మీ డాడీ నిన్ను కంట్రోల్ చేయాలని చూసినా, ఫ్రీడమ్ ఇవ్వకపోయినా నేను ఊరుకోను. నాకు మీరు ఎంత ఇంపార్టెన్సో అభికి వాళ్ళ పేరెంట్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తాను. ఓకే? ఇప్పుడు నీకు కొంచెం టెన్షన్ రిలీఫ్గా అనిపిస్తోందా? చాలా చాలా రిలీఫ్గా ఉంది యోగి. నిజానికి నీలాంటి అర్థం చేసుకునే అబ్బాయి అల్లుడుగా రావడం ఒక రకంగా మా అమ్మ వాళ్ళకి కూడా అదృష్టం. మా అమ్మ నాన్నలకి మగపిల్లలు లేరు కదా, మేమిద్దరం ఆడపిల్లలము. అత్తవారింటికి వెళ్ళిపోతున్నాము అన్న బాధ వాళ్ళని చాలా బాధ పెడుతోంది. బయటకు మాట్లాడట్లేదు కానీ మా నాన్న చాలా బాధపడుతున్నారు. అక్క వెళ్ళిపోయాక చాలా చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు నాకు కూడా పెళ్ళైపోతోంది. నేను వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటో అని ఇందాకటి దాకా భయంగా అనిపించింది. కానీ ఇప్పుడు నీ మాటలు విన్నాక ప్రశాంతంగా అనిపిస్తోంది. నాకు ఇంకా ఏ భయమూ లేదు యోగి. ఎందుకంటే అమ్మా నాన్న అల్లుణ్ణి తెచ్చుకోవట్లేదు, కొడుకుని తెచ్చుకుంటున్నారు అని లాంగ్ మెసేజ్ టైప్ చేసి పెట్టింది అభి. ఆ మెసేజ్ చూసి యోగి పెదవుల మీద చిరునవ్వు. ఏయ్ ఏంటే మరీ పొగిడేస్తున్నావు? ఇంకా ఈ ఎమోషనల్ చాటింగ్కి పులి స్టాప్ పెడతావా లేదా? ఏమైనా తిన్నావా మార్నింగ్ నుంచి? లేదురా, ఇంకా భోజనాలు పెట్టలేదు. ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. అక్క వాళ్ళు వస్తున్నారుట. అది వచ్చాక అక్కకి బావకి కూడా నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నాక భోజనాలు పెడతారేమో. అవునా, సరిగ్గా తినవే బాబు, అసలే సన్నగా పీలగా ఉన్నావు. భోజనాలు పెట్టినప్పుడు కడుపు నిండా తిను. నా పక్కన కొంచెం నిండుగా కనిపించాలిగా. అలాగే, అమ్మ వాళ్ళు పిలుస్తున్నారు, నేను నీతో తర్వాత మాట్లాడతాను. ఓకే అభి, కుదిరితే కాల్ చేయి. ఓకే, కానీ నాకు కుదిరినప్పుడు నీకు కుదురుతుందో లేదో. నువ్వు చేయవే, నేనేదో ఒకటి చెప్పి బయటికి వచ్చి మాట్లాడతాను. సరేరా బాయ్ అంటూ కాల్ కట్ చేసి అప్పటికే స్వప్న పిలుస్తూ ఉండడంతో వస్తున్నానమ్మా అంది అభి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.